హాయ్, Palm oil తోటకైతే వచ్చేసాను. ఈ Palm oil తోటలో అయితే కొంచెం మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే చెట్లు అయితే కొంచెం ఎత్తు అయితే పెరిగాయి. దాంతోపాటు గడ్డి కూడా బాగానే పెరిగింది వర్షాకాలం కాబట్టి. అలాగే ఒక ముప్పై గొర్రెల వరకు అయితే తీసుకొచ్చారు మా ఫాదరు. ఈ గొర్రెల కోసం అయితే ఇలా నెట్ చుట్టూరంగా వేసి ఇందులో గుడిసె అయితే వేయడం జరిగింది, వర్షానికి తడవకుండా ఉండడానికైతే. Palm oil తోటలో అయితే ఇలా గడ్డి పెరుగుతుంది, భూమి కూడా ఖాళీగా ఉంది కాబట్టి అయితే గొర్రెలు అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ పెద్ద ఒక రేగు చెట్టు, అలాగే పెద్ద బండ ఉండేది. ఈ బండ మీద అయితే ఈ గొర్రెల కోసం దీన్ని గుడిసె అయితే వేశారు ప్రజెంట్.
ఈ గొర్రెల కోసం గుడిసె వేసే ముందు అయితే బండ అయితే ఇలా ఉండేది, ఇంత పెద్దగా అయితే కనిపించలేదు ఎప్పుడు. కాకపోతే ఈ బండ చుట్టూరంగా కొంచెం మట్టి తీసి అయితే ఈ పైన ఉన్న బండల్ని ఒక పక్కకు నెట్టేసి పైన మట్టి అయితే పేర్వడం జరిగింది. అలాగే ఈ బండల మధ్యలో ఉన్న వేప చెట్లనే కట్ చేసేసి వాటినే అయితే ఈ గుడిసె వేయడానికైతే ఉపయోగించడం జరిగింది.
సో గొర్రెల కోసం అయితే ఇలా తీగ అయితే తీసుకురావడం జరిగింది. బండ అయితే అప్పుడు అంత ఏర్పడలే కానీ చాలా పెద్దగానే ఉంది. ఇలా చుట్టూరంగా దీని పక్కకి అయితే పుక్లెన్తోని మట్టి అయితే తీసి ఈ బండ మీద అయితే ఇట్లా పోసి సమానంగా అయితే గుడిసెనైతే తయారు చేయడం జరిగింది. ఇందులో ఓన్లీ కట్టెలేసి కట్టెలతో పాటు పైన నార్మల్ పరదా వేసేసి దాని పైన అయితే ఇట్లా బ్లాక్ అయితే వేసేసారు, గడ్డి వేయకుండా. చుట్టూరంగా అయితే ఇట్లా తయారైంది. తోడిన దగ్గర అందులో పెద్ద బండ కూడా పడ్డట్టున్నది. మళ్ళీ ఈ షెడ్ అయితే ఉన్నట్టుండి ఇక్కడ మేపేటప్పుడు ఉన్నట్టుండి వర్షం కొడితే ఇందులోకి గొర్రెలను తీసుకురావడానికి అయితే ప్రజెంట్ అయితే వేశారు.
ఎవరైనా అయితే గొర్రెలు పెంచుకోవాలి అనుకుంటే మాత్రం ఒకటేసారి పెద్ద రేంజ్లో వెళ్ళి ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చి అయితే చేసుకోకండి. నా సజెషన్ అయితే ఇలా చిన్నగానే ఖాళీగా పనికిరాని ప్లేస్లో ఇలా చిన్న షెడ్ వేసేసుకోండి. దీనికైతే జస్ట్ మనం ఈ చుట్టుపక్కల తోడడానికి జేసీబీకి అయితే త్రీ థౌజండ్ రూపీస్, అలాగే పైన కవరు కట్టడానికి two thousand rupees, five thousand రూపీస్లో కంప్లీట్ అయిపోయింది. ఇంకొక ఫైవ్ థౌజండ్ రూపీస్లో అయితే మనకి ఇలా చుట్టుపక్కల ఈ గుడిసెకు ఫెన్సింగ్ అయితే వేయడం జరిగింది. కుక్కలు కానీ బయటకు రాకుండా, గొర్రెలు కూడా ఇష్టం ఉన్నట్టు బయటకు వెళ్ళకుండా ఉండడానికైతే ఈ ఇనుప ఫెన్సింగ్ అయితే వేయడం జరిగింది. అలాగే ఒక ఫ్యాను, లైట్ ఫిట్ చేయడం జరిగింది. అలాగే మనకి ఇక్కడ పవర్ అయితే ఎప్పటికి ఉండదు కాబట్టి ఒక ఇన్వర్టర్ అయితే అవసరం ఉంది. ఒక ఇన్వర్టర్, దాంతో పాటుగా ఒక ఛార్జింగ్ లైట్ కూడా ఇక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. ఒకేసారి పెద్ద మొత్తంలో షెడ్ వేయడం వల్ల అయితే దానికే ఎక్కువ ఖర్చు అయితే అయిపోతుంది. మీరు కావాల్సిన గొర్రెలు కూడా తర్వాత తీసుకొచ్చుకోలేరు. మా ఫాదర్ అయితే ఇక్కడికి అయితే ఒక ముప్పై గొర్రెలను అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో కొన్ని త్రీ మంత్స్ నుండి ఫైవ్ మంత్స్ వరకు కొన్ని చిన్నవి, కొన్ని పెద్ద గొర్రెలు అయితే ఉన్నాయి. ఆ గొర్రెలకు అలాగే వాటి ట్రాన్స్పోర్టేషన్ మొత్తం ఖర్చు అంతా కలిపి అయితే ఒక రెండు లక్షల రూపాయల వరకు అయితే అయింది. అంటే ఈచ్ ఒక్కొక్క గొర్రెకి అయితే మనకు ఆరు వేల పైన అయితే పడింది ట్రాన్స్పోర్టేషన్తో. ఇవి ఆల్రెడీ తీసుకొచ్చి అయితే ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయితే అయిపోయింది. ఇంతవరకు అయితే నార్మల్గా ఈ షెడ్లో జస్ట్ ప్రతిరోజు మధ్యాహ్నం కాసేపు మేసి మేసి ఒక వన్ అవర్ అయితే ఇక్కడికి వచ్చి ఇలా రెస్ట్ అయితే తీసుకుంటున్నాయి గొర్రెలు కానివ్వండి, మనుషులు కానివ్వండి. గొర్రెలకు రెండు లక్షలు. అలాగే ఈ షెడ్డుకి ఇంతవరకు అయిన ఖర్చు ఒక పదివేల రూపాయలు. ఇందులో మిగిలిన పెన్సిన్ అయితే బయట వేసి పడుకోబెట్టడం జరుగుతుంది గొర్రెల్ని డే టైంలో. అలాగే ఇందులో ఒక ఫైవ్ థౌజండ్తో ఇన్వర్టరు, అలాగే బ్యాటరీ అయితే మా దగ్గరే ఉంది కాబట్టి ఒక ఫైవ్ టు టెన్ థౌజండ్ పెడితే సరిపోతుంది. అలాగే ఇంతవరకు అయితే కొన్ని వీటికి మెడిసిన్స్ అయితే ఇవ్వడం జరిగింది. వాటికి కూడా నాకు తెలిసి ఒక టెన్ థౌజండ్ రూపీస్ వరకు అయితే ఖర్చు అయి ఉంటుంది. అంటే మనకి మొత్తం రెండు లక్షల ముప్పై వేల రూపాయల వరకు అయితే అయింది. ఇంకొక ఇరవై వేల రూపాయలు అయితే ఈ బ్యాచ్ అయితే దాదాపు కంప్లీట్ అయిపోతుంది కావచ్చు.
ఫీడింగ్ అయితే ఫ్రీ రేంజ్లోనే ఇవ్వడం జరుగుతుంది, ఎందుకంటే మాకే పామ్ ఆయిల్ తోట ఉంది కాబట్టి.
ఎక్కడికి వచ్చినాం? పొలానికా? అక్కడ ఫస్ట్ పూజ చేసుకోవాలి. పుట్టల పాలు పోసి పాలు వంగిచ్చినాక తర్వాత కొన్ని కోసుకొని కూర వండుకోవాలి.
గుడిసెలోకి అయితే ఈ డ్రిప్ పైపులతోని అయితే మంచం అయితే అల్లుకోవడం జరుగుతుంది.
పాలు వంగిస్తారా ఓన్లీ పుట్టలో పోసుడేనా? చాలు చాలు చాలు, ఏయ్ అన్నీ పోయలే.
రాఘవా పిమ్మతంగా పిమ్మతంగా ఇంకొక పది మూడు సార్లు
గొర్రెలు కాస్తావా నువ్వు? కాస్తావా?
ఒక్కొక్కసారి ముట్టుకోవచ్చా?
పెసరగా హోగా అక్కడ ఉన్నది. గొర్రెలు కూడా మెత్తలేవు పెసరకాయ. జాలి అయితే ఎక్స్టెండ్ చేశారు నిన్నటికి ఆటికి. నిన్న ఇట్లా వంగిపోయినా పోవడానికి ఇక కనపట్ల లేకుండే. పోయో ఇకంతే గొర్రెలు పోతానే. ఎటు పోతారు ఇయ్యాల?
అలా పొడిగిట్ట కలపద్దా?
అక్కడనే ఉన్నాయి. ఏ ఎటో గిట్టు రాకు, గొర్రెల కాడికి పోతావా? రా చూసి రాపో.
మేము ఆడికి పోతాం.
మేము అక్కడికి పోతాము. అన్న కొంచెం గడ్డి తీసిస్తావా? ఉన్నాయి.
బెల్లం తెచ్చిర్రా పటేలా?
ఈ మేక చూసిరా, జ్వరం వచ్చింది దీనికి, మొత్తం నెరివాడిపోయింది.
తాత సుదేస్తాను పో పోమాను.
మంచిగా లేనాటికి వేరే సపరేట్ పెట్టాలి.
ఏం కాదు ఏం కాదు.
దానికి గడ్డి పెట్టు కొంచెం.
గడ్డే పడతాయి. టానికలు తాగుడు ఎరికే.
ఇలా కొన్ని గొర్రెలకైతే రోగాలు రావడం జరిగింది. ఇందులో ఒకదానికి తినడానికి కూడా రాకపోతే రాగి జావ కలిపి అయితే రోజు పెట్టడం జరిగింది. ఆ గొర్రె అయితే బతికింది, కానీ ఇంకొక గొర్రె అయితే చనిపోవడం జరిగింది. ఈ పొట్టేళ్ళను అయితే షెడ్లోకి అయితే తీసుకురావడం జరిగింది కాబట్టి ఈ చిలక మీద పొట్టేళ్ళకి ఏమన్నా ఆశపడతాయన్న ఉద్దేశంతోనే అయితే ఇక్కడైతే ఒక కోడిని అయితే కోసుకొని ఇక్కడే వండుకొని తినడం జరిగింది.
రారి వానత్తాంది, రారి రారి. ఆడికి కూడా తెలిసిందా రా వానత్తాందని? మను వాడికి తెలిసిందా వానత్తాందని? నువ్వు తినే. ఇప్పుడు సూపర్.
ఓ శారదా ఇట్రా, బడదడతా ఇట్రా.
వానత్తాంది మంచిగా. చెట్లన్నీ డ్యాన్స్ చేస్తానయా?
అన్నీ రెడీ అయి తినే టైంకి అయితే ఇలా వర్షం అయితే బీభత్సవంగా పడింది. నెక్స్ట్ డే అయితే ఇలా Palm oil తోటలో అయితే షెడ్లో కాకుండా బయట ఉండడానికి ఇట్లా చెట్ల కింద అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎండ తగలడానికి అలా ఫెన్సింగ్ అయితే వేసి పెట్టారు. సో ఇలా ఫ్యాన్ అలాగే లైట్ అయితే ఫిట్ చేయడం జరిగింది. పడుకోవడానికి మంచం. ఇలా మార్నింగ్ మొత్తం అయితే ఈ పొట్టేళ్ళు బయట న్యాచురల్గానే అయితే గడ్డి అయితే తిని అయితే సాయంత్రం లోపలికైతే వస్తాయి. ఈ సాయంత్రం కూడా ఏవైనా కొన్ని తక్కువ తింటాయన్న ఉద్దేశంతో అయితే ఇలా రేకును దోణిలాగా చేసి ఇందులో అయితే పెసరబొట్టు కానివ్వండి, మక్కలు, బియ్యం, అలాగే కొంచెం రోజుకొక కిలో రెండు కిలోలు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఉన్న పొట్టేళ్ళను అయితే న్యాచురల్ వేలోనే అయితే ఫీడింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలా Palm oil తోటలో మిగిలిన ప్లేసుల్లో అయితే కానీ మనకి ఈ పొట్టేళ్ళు చాలా రోజుల పాటు Palm oil తోటలో మనం పెంచడం వల్ల వీటికి కూడా Palm oil ఆకులు అనేది తినడం అయితే అలవాటు అవుతుంది. చిన్న చిన్నగా అయితే కొంచెం కొంచెంగా మేయడం అయితే మేస్తున్నాయి. నార్మల్గా అయితే గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏవైనా పామ్ ఆయిల్ ఆకుల్ని అయితే తినవు. కాకపోతే ఇవైతే కొంచెం కొంచెంగా అయితే కొరుకుతున్నాయి ప్రజెంట్ అయితే. వెయిట్ ఎలా ఉందో చూడడానికి వేయింగ్ మిషను, అలాగే ఇలా దోణి అయితే కట్టి ఇందులో దానా అయితే వేయడం అయితే జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం కాగానే వీటిని అయితే లోపలైతే పడగొట్టడం జరుగుతుంది. అలాగే ఎర్లీ మార్నింగ్ టైంలోనే మళ్ళీ తీసి ఇలా బయట అయితే ఇట్లా రౌండ్గా నెట్టేసి అందులో అయితే ఉంచడం జరుగుతుంది. ఈ మార్నింగ్ టైంలోనే అయితే ఈ పొట్టేళ్ళు అయితే పడుకుంటున్నాయి నార్మల్గా నైట్ టైం కంటే ఎక్కువగా. దసరా టైంలో అయితే ఇంటి దగ్గరే రెండు పొట్టేళ్ళను అయితే కోసి వీటిని కేజీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ లాగా అయితే అమ్మడం జరిగింది. ఈ దసరా టైంలోనే పొట్టేళ్ళను అయితే మొత్తం అమ్మడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel.